హాయ్ అండి, welcome back to Yamuna Vijayawada ammayi. ఈరోజు వచ్చేసి మార్నింగ్ అయితే వీడియో స్టార్ట్ చేశాను. ఇంకా లేవగానే పక్కలు అయితే తీయాలి కదా, బయట పడుకుంటామని చెప్పాను కదా చాలాసార్లు అయితే. అంటే ఎండాకాలం కాబట్టి బయట అంతా చల్లగా ఉంటుంది కదా. ఇంకా గేట్ వేసేసుకొని నాన్న, తమ్ముడు, నేను, పిల్లలు, హస్బెండ్, నాయనమ్మ అందరం ఎవరి మంచాలు వాళ్ళు వేసుకొని బయటే పడుకుంటాము. ఇంకా నేను లేచి ఇంకా ఇక్కడ నాన్నగారు అయితే పడుకున్నాడు. ఇంకా పక్కన మంచాలన్నీ తీసేసాము. ఇంకా తీసిన తర్వాత ఇంకా ఇంకొక మంచం కూడా ఉంది. ఇంకా పక్కల అవన్నీ తీస్తున్నాను, ఎందుకంటే ఇంకా లేచినాక అవి పక్కలు అట్లనే గలీజ్గా కనపడితే బాగోదు కదా. ఇంకా అదొకటి. ఇంకా పక్కల అవన్నీ తీసి కింద అయితే శుభ్రంగా ఊడ్చాలి మొత్తం. ఈ ఇంట్లో కిచెన్లో నుంచి మళ్ళీ గేట్ వరకు ఇంకా మొత్తం క్లీన్ చేసుకుంటూ రావాలి. Morning evening 2 times, daily 2 times అట్లా మార్నింగ్ ఈవినింగ్ అయితే కిచెన్ నుంచి గేట్ వరకు డైలీ కంపల్సరీ రోజుకి ఉదయం సాయంత్రం క్లీన్ చేస్తాను అనమాట, ఊడుస్తాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా టిఫిన్లోకి అయితే ఏం చేయలేదండి, ఒకేసారి అన్నం కూర చేద్దాము అనేసి అనుకున్నాము. అందువల్ల అయితే ఇంకా టిఫిన్ ఈరోజు ఏం పెట్టుకోలేదు. ఇంకా మినపగుండ్లు అవి నిన్న నానబోయడం మర్చిపోయాము. నిన్న నానబోసి ఉంటే ఈరోజు దోశ కానీ చేసేదాన్ని. ఇంకా అట్లా ఇంకా రోజైతే అన్నం కూర డైరెక్ట్గా. ఇక్కడ వచ్చేసి బట్టలు అన్నీ ఉతికేసాను. అంటే పక్కలు తీసాను కదా, పక్కలు తీసేసి అంట్లు కడిగేసి ఇంకా మొత్తం ఊడ్చేసి ఇంకా తర్వాత బట్టలు అయితే మొత్తం ఉతికేసాను. ఈరోజు చాలా బట్టలు అయితే ఉన్నాయి. ఇంకా చాలా అని ఏం లేదు, జనం ఉన్నప్పుడు కామనే కదా. అంటే ఇంక అందరం ఒక్కొక్క డ్రెస్, ఇంకా రెండు రెండు విడిస్తే చాలా ఉంటాయి. ఇంకా దగ్గర దగ్గర మేము 7 మెంబర్స్ అయితే ఉన్నాం కదా, ఇంకా బట్టలు చాలానే ఉంటాయి. ఉదయం అన్నీ ఇంకా డల్లుగా ఉంది, వర్షం కూడా పడుతుంది ఈరోజు అయితే. తెలుసు కదా, లక్కవరంలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, వర్షం పడుతుంది కదా ఈరోజు. ఇంకంత మబ్బట్టి ఉంది. ఇప్పుడే సన్నగా చినుకులు అయితే స్టార్ట్ అవుతున్నాయి. అంటే మీకు కెమెరాలో కనిపిస్తున్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడే సన్న చినుకులు అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఇంకా అట్లా వర్షం వస్తుంది కదా, ఇంకా ఫ్యాన్ కింద వేసాము సైడ్కి, ఇంకా ఫ్యాన్ గాలి కారుతాయిలే కొంచెం వర్షం వచ్చినా అని. చూసారు కదా, మబ్బట్టింది మొత్తం. వాతావరణం అయితే ప్రశాంతంగా చల్లగా బాగుందండి. ఎండ వస్తేనేమో వర్షం వస్తే బాగు అని అనిపిస్తుంది, వర్షం వస్తేనేమో మళ్ళీ బట్టలు ఆరవు ఎట్లా అని అట్లా అనిపిస్తుంది. ఇంకా మనిషి అంటే అంతే కదా, ఏదో ఒకటి అంట అనుకుంటూనే ఉంటాం కంపల్సరీ అయితే. ఇంకా మన మనిషి మెంటాలిటీనే అంత. ఇక్కడ అయితే ఏం లేదండి, జస్ట్ అప్పుడే సన్న చినుకులు పడుతున్నాయి కదా. ఇంకా మేము ఏదో ఊరికనే టైంపాస్కి అట్లా అంటూ ఉన్నాము, నేను పెద్ద బాబు అయితే.
ఇంకా అట్లా అనమాట. ఇంకా బట్టలు అవన్నీ ఆరేసాము. ఇంకా బండి అయితే ఇటు సైడ్ పెట్టాము. ఇంకా మళ్ళీ తర్వాత అటైతే పెట్టాలి, వర్షం వస్తుంది కదా తడుస్తుంది. ఇంకా చెప్పాను కదా ఈరోజు టిఫిన్లోకి అయితే ఏం పెట్టుకోలేదు. ఒక్కొక్కసారి టిఫిన్ చేయకపోవడమే మంచిది, ఎందుకంటే ఒక్కసారి టిఫిన్లకు అలవాటు పడితే డైలీ టిఫిన్లు తినాలనిపిస్తుంది. డైలీ టిఫిన్లు అంటే కష్టమే కదా ఇప్పుడు తెచ్చే వాళ్ళకి. అట్లా తెచ్చే వాళ్ళకి కష్టము, అదొకటి. ఆ మెంటాలిటీ అట్లా ఉండకూడదు. అంటే నా మెంటాలిటీ ప్రకారం ఏంటంటే ఎప్పుడు ఏ టైంకి ఉంటే అది తినేసేయాలి, నాకు అది కావాలి నాకు ఇది కావాలి అనేసి లేని దాని గురించి అట్లా ఉంచొద్దు. ఈరోజు టిఫిన్ ఉంటే టిఫిన్ తినాలి, ఈరోజు టిఫిన్ లేదు అన్నం ఉందంటే అన్నం తినేయాలి. ఇంకా అట్లా మనం ఉంటే ఎక్కడైనా ఎప్పుడైనా ఎలా అయినా అడ్జస్ట్ అవ్వచ్చు. అది నా మెంటాలిటీ, ఇంక అందరిది ఎలాలో నాకు తెలియదు. ఇంక అందుకని ఇంక ఇక్కడైతే ఏంటంటే ఫస్ట్ బట్టలు ఆరేసినప్పుడు 4 వరుసల మీద ఆరేసాను మా నానమ్మ చీర. అయితే ఇంకా వర్షం వస్తుంది కదా, మళ్ళా 4 మడతలు అంటే ఆరుతాయో ఆరవో అనేసి ఇంకా దాన్నే మళ్ళీ పెద్దగా అయితే సరి చేస్తున్నాను. ఎందుకంటే కొంచెం పలచగా వేస్తే తొందరగా ఆరిద్ది కదా అన్నట్లు ఇంక అట్లా 4 మడతలు తీసేసి మళ్ళీ నార్మల్గా అయితే వేస్తున్నాను. ఇంకంతే, వర్షం వస్తే బట్టలు ఆరవు, ఇంకా అదొక ఇబ్బంది, అదొక చిరాకు ఉంటుంది అనమాట. ఇంకా అట్లా ఇంక మనం కంపల్సరీ పిల్లలకు కూడా మనం టిఫిన్ అనే కాదు అన్నం కూడా అలవాటు చేయాలి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం పని అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రెష్గా మొహం కడుక్కొని ఆయిల్ పెట్టుకున్నాను కదా నిన్న. ఇంకా మంచిగా జడ అయితే వేసుకున్నాను. ఇంకెప్పుడు ముడేసుకొని అట్లా ఉండకూడదు కదా ఇంట్లో ఆడపిల్ల. ఇంకా ఆయిల్ పెట్టుకున్నాను కాబట్టి నీట్గా జడ అయితే వేసుకున్నాను. ఇంకా సరే ఒక చిన్న వీడియో షూట్ చేద్దాము, వాతావరణం కూడా చల్లగా బాగుంది కదా అనేసి ఇంకా అప్పుడే నేను అన్నం అయితే తినేసాను. ఇంకా అందరం ఈరోజు బ్రష్ చేయగానే పొద్దున్న లేసి అన్నం కూర చేసాము. ఈరోజు స్పెషల్గా వచ్చేసి సాంబార్ చేసామన్నమాట. అంటే ఏం చేశానంటే పప్పు ఉడకబెట్టి దోసకాయ, దొండకాయ, మునక్కాయ, బెండకాయ అట్లా అవి రెండు అవి రెండు కోసేసి మంచిగా టమాటా వేసి చింతపులుసు వేసి మంచిగా సాంబార్ అయితే పెట్టాము. కందిపప్పు వేసి సూపర్ వచ్చిందనమాట టేస్ట్. ఇంకా అట్లా ఈరోజు స్పెషల్గా ఇంకా పొద్దున్నే లేచి వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకుని తినేసాము. నైట్ కూర కూడా కొంచెం ఉంది, అది కూడా వేసుకుని తిన్నామన్నమాట. ఇంకా ఎప్పుడు టిఫిన్లను కూర్చుంటే అవ్వదు, ఏది ఉంటే టైంకి అది తినేయాలి. ఇంకా చూసారు కదా ఒక జాంకాయ అయితే తెంచాను. ఇంకా సరే పిల్లలకి ఇద్దాము తర్వాత తింటారులే అని వాటర్లో వేసాను. మా చెట్టు కాయలు అయితే భలే తీయగా ఉంటాయండి, ఆల్రెడీ మీకు చెప్పాను కదా.
మళ్ళీ ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని అట్లా అనుకోవద్దు. ఒకటి బాగుంటే బాగుందని పదిసార్లు చెప్పడంలో తప్పులేదు కదా, ఇంకా అట్లా అనమాట. ఇంకా తీయగా చాలా బాగుంటాయి కదా అన్నట్లు ఇంకా జామ చెట్టు చూసినప్పుడల్లా, జామకాయ చూసినప్పుడల్లా ఇంకా తీయగా ఉంటుంది అన్నట్లు నాకు గుర్తొస్తుంది. ఇంక ఇక్కడ ఒకటి తెంచాను కదా జామకాయ, ఇంకేమన్నా ఉందా అని చూస్తున్నాను. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా ఈ మధ్య, చెట్టు అయితే ఇప్పుడు బాగుందనమాట పచ్చగా. జామ చెట్టు కానీ పక్కనే కరివేపాకు చెట్టు కానీ ఫ్రెష్గా బాగుందనమాట. ఇంకా వర్షాలు పడితే కదా చెట్లు మంచిగా ఉండేది. ఇంకా ఎండకైతే వడబడిపోయి ఆకులు రాలిపోయి ఇంక అట్లా ఉంటాయి అనమాట. ఇంక ఇప్పుడే అలాగే చిన్న చిన్న జామ చెట్టుకి పువ్వులు కూడా వస్తున్నాయి. ఇంకా అట్లా ఇంకేమన్నా ఉందా, ఇంకా వేరే జామకాయలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నాను. ఒక 2-3 కనిపించాయి కానీ జామకాయలు అవి పండాలంటే ఇంకో 2-3 రోజులకి దోరకాయలు అవుతాయి. సరే 2-3 రోజులు ఆగి తెంచొచ్చులే అన్నట్లు ఇంకా చూస్తున్నాను నేను. ఇంకంతే. ఇంకా కొన్ని కొన్ని ఆకులు అయితే ఎండిపోయి ఉన్నాయి. ఆ ఎండిపోయిన వరకు తీసి పడేసాను. ఎందుకంటే ఇంకొక ఆకు ఎండిపోయిందంటే ఇంక పక్కన ఆకు కూడా ఎండిపోతూ ఉంటుంది కదా. ఇంక అట్లా అనుకుంటే చెట్టు అంతా ఎండిన ఆకులన్నీ తీసేయాలి. ఇంక అంత ఓపిక అయితే నాకు లేదు, నాకు అందదు కూడా. ఇంకేదో నార్మల్గా అట్లా చేతికి అందిన ఎండిన ఆకులన్నీ తీసేసి ఇంకా జామకాయలు దోరకాయలు ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నాను. ఇంకే ఉంటే పిల్లలకి కోసిద్దాము తింటారు కదా అన్నట్లు చూస్తున్నాను. నార్మల్గా అయితే మా తమ్ముడికి కూడా ఇష్టము, అంటే దోరకాయలు ఇష్టము, పండుకాయలు అస్సలు తిండు. దోరకాయలు అంటే మా తమ్ముడికి ఇష్టము. ఇంకట్లా ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నాను. ఇంకొక 2 రోజులు అయితే దోరకాయలు అవుతాయి. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే ఏం జరిగిందంటే ఇంకా ధనియాలు, యాలుక్కాయలు, దాల్చిన చెక్క అన్నీ వేయించాము. వేయించేసి మిక్సీ అయితే పడుతున్నాము. నేను మీకు ఆల్రెడీ ఒకసారి చెప్పాను కదా, మొన్న వచ్చేసి అల్లం వెల్లుల్లి పచ్చడి పట్టుకున్నాం కదా, పట్టేసి ఒక డబ్బాకి పోసాను. ఈరోజు అయితే నిన్న మా నాన్న ధనియాలు లవంగాలు అన్నీ తెచ్చారు, ఇంకా అవన్నీ వేయించాము. వేయించి మిక్సీ పడుతున్నాము. ఎందుకంటే మా నాన్నకి నాయనమ్మకి మిక్సీ పట్టడం రాదు. ఇంకా డైలీ అల్లం నూరుకోవాలి, డైలీ మసాలా నూరుకోవాలంటే ఇంకా వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. అందుకే నేను వచ్చిన ప్రతిసారి నేను కంపల్సరీ చేసే పని అంటూ ఉంటే ఇదే. నేను వచ్చినప్పుడల్లా అల్లం పేస్ట్ పట్టి ఒక డబ్బాకి వేస్తాను, కూరలో వాడుకుంటారు. మసాలా పేస్ట్ మసాలా పట్టేసి ఒక డబ్బాలో వేసిస్తాను. ఇంకా నేను వచ్చినప్పుడల్లా మా నాన్న వాళ్ళకైతే ఇది చేస్తాను కంపల్సరీ. ఇంకా ఒక్కసారి పడితే నెలంతా వచ్చేలా ఉండాలి మసాలా అయితే. ఇంకా తమ్నేల్ కూడా అదే పెట్టాను కదా, ఒక్కసారి మసాలా పట్టుకున్నామంటే నెలంతా రావాలన్నట్టు. నెల కానివ్వండి, లేదంటే ఒక 15 రోజులు కానివ్వండి, మనం వాడేదాన్ని బట్టి. మనం ఎక్కువ వాడుతూ ఉంటే తొందరగా అయిపోద్ది, కొంచెం స్లోగా కొంచెం కొంచెం అవసరమైనప్పుడు వాడుతూ ఉంటే ఒక్కసారి చేస్తే నెలంతా అవి వచ్చేలా ఉండాలి. ఇంక అట్లా అట్టయితే మనకి ఇబ్బంది ఉండదు. ఇంకా నాన్న బిజీ బిజీగా ఉంటారు కదా, ఇంక నేను వచ్చినప్పుడు అన్నా కొంచెం అల్లం పేస్ట్ మసాలా అవి పట్టిస్తే వాళ్ళు కూరలో వాడుకుంటూ ఉంటారు. ఇంకా అన్నట్టు అడగడం మర్చిపోయాను, నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను. పిల్లలైతే ఇంకా ఆడుతున్నారు, తిరుగుతూ ఉన్నారు. సాయంత్రం అయింది కదా, వాళ్ళు మార్నింగ్ ఉదయాన్నే ఒక గంట, సాయంత్రం ఒక గంట సైకిల్ అయితే ఇస్తున్నాను. మధ్యాహ్నం అంటే ఎండ ఉంటుంది కదా, అంటే ఇప్పుడు వర్షం వస్తుందిలేండి, మొన్నటి వరకు ఎండలు కదా. ఇంకా మధ్యాహ్నం వరకు సైకిల్ ఇంట్లో పెట్టేసి పడుకోబెడతాను ఆఫ్టర్నూన్ టైంలో. ఇంక ఇప్పుడంటే వర్షాలు పడి కూల్గా ఉంది. ఇంకా అదే నేను మిక్సీ పడుతుంటే చూస్తా తిరుగుతూ ఉన్నారు, భలే స్మెల్ వస్తుంది అని వచ్చారనమాట. అంటే మసాలా కొంచెం వేయించి మిక్సీ పడుతుంటే మంచి స్మెల్ వస్తుంది కదా, ఇంకట్లా. ఇంకా అదనమాట లైఫ్ స్టైల్ అయితే. ఇంకా టిఫిన్ ఏం పెట్టుకోలేదు, సాంబారు. ఇంకా అదే మా ఆఫ్టర్నూన్ కూడా అదే తినేసాము. ఎందుకంటే ఇంకా సాంబారు కర్రీస్ అంటే ఇంకా ఉదయం తింటాము, మధ్యాహ్నం తింటాము కదా, ఇంకా అట్లా. ఇంకా మా హస్బెండ్ అయితే ఈరోజు ఊరు వెళ్తున్నాడు అనమాట, విజయవాడ అయితే. ఇంకా మా హస్బెండ్ వెళ్తాడు కదా, ఇంకా నేనైతే ఈ నెల లాస్ట్ వరకు అయితే ఉంటాను. ఇంకా స్కూల్ పెట్టే టైంలో స్కూల్స్ పెడతారు కదా జూన్లో, ఇంకా స్కూల్ పెట్టే టైంకి అయితే వెళ్తాను. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ఏదైనా జాబ్ అనేది చూసుకోవాలి. ఇప్పుడంటే స్కూల్స్ లేవు కాబట్టి పిల్లలు ఇంటి దగ్గర చూసే వాళ్ళు లేరని నేను ఎక్కడికి వర్క్కి వెళ్ళట్లేదు. ఇంకా జూన్ నెల వస్తుంది కదా, పిల్లల్ని స్కూల్లో వేసి నేను ఏదైనా జాబ్ అనేది చూసుకోవాలి. ఎందుకంటే హస్బెండ్ నేను ఇద్దరం చేస్తేనే, సిటీలో ఉండాలంటే ఇద్దరు పని చేస్తేనే ఉండలేస్తాము, ఒక్కరు పని చేస్తే అవ్వదనమాట. రెంట్లు, కరెంటు బిల్లులు, పాల బిల్లులు, టీవీ బిల్లులు ఎన్నో ఉంటాయి.
హాయ్ అండి, welcome to Yamuna Vijayawada ammayi. ఇంక ఇక్కడ చూడండి వర్షం వస్తుంది, కనిపిస్తుందా? పాపం మా హస్బెండ్ అయితే వర్షంలోనే నీళ్లు పోస్తున్నాడు. ఇంకా ఆయన బయలుదేరుతున్నాడు అనమాట, అంటే బ్రష్ చేస్తున్నాడు. ఇంకా బ్రష్ చేసి స్నానం చేసి విజయవాడ అయితే వెళ్తున్నాడు ఈరోజు. కాకపోతే కొంచెం వర్షం వస్తుంది కదా, ఆగాడు. కొంచెం వర్షం తగ్గిన తర్వాత అయితే బయలుదేరతాడు. ఈలోపు మొహం కడుక్కొని స్నానం చేసి అన్నం తినేసి బయలుదేరతాడు. ఇంకా పిల్లలైతే టీవీ చూస్తూ కూర్చున్నారు, బొమ్మలు పెట్టాను, అందుకే సైలెంట్గా ఉన్నారు. లేదంటే ఒక దగ్గర ఉండరు.
అదే చెప్పాను కదా, ఇంకా ఇద్దరు చేసుకుంటేనే సిటీలో ఉండగలుగుతాము. ఇప్పుడు విజయవాడలో ఉంటున్నామంటే ఇంకా పని చేసుకోకపోతే ఉండలేము కదా. రెంట్లు, కరెంటు బిల్లులు, టీవీ బిల్లులు, పిల్లలు ఖర్చులు, స్కూల్ ఫీజులు, మళ్ళీ తినడానికి ఎన్నో అవసరాలు ఉంటాయి కదా, తెలిసిందే. మనం ఓన్ హౌస్లో సొంత ఇంట్లో ఉంటేనే అంత కష్టంగా ఉంటుంది గడవడానికి. ఇంకా రెంట్కుంటే ఇంకెట్లుంటుందో ఆలోచించుకోండి. మళ్ళీ ఓనర్స్ కూడా ఊకోరు, రెంట్ టైంకి రెంట్ ఇవ్వకపోతే ఓనర్స్ కూడా ఊకోరు కదా. ఇంకా అట్లా ఇంక ఇప్పుడైతే ఈరోజు మా హస్బెండ్ అయితే విజయవాడ బయలుదేరతాడు. ఇంకా బయలుదేరలేడు, నీళ్ళు పోస్తున్నాడు. చెప్పాను కదా, కొంచెం బ్రష్ చేసి స్నానం చేసి అన్నం తినేసి బయలుదేరతాడు. వాతావరణం కూడా చల్లగా ఉంది కాబట్టి ప్రశాంతంగా వెళ్ళొచ్చు. కాకపోతే సన్న చినుకైతే పడుతుంది, ఆగాడనమాట. ఇంకట్లా ఇంకా ఇప్పుడు జూన్ నెలలో నేనైతే ఈ మంత్ వరకు ఉంటాను. జూన్లో స్కూల్స్ పెడతారు కదా, ఇంకా స్కూళ్ళు పెట్టే టైంకి వెళ్తాను. వెళ్ళి పిల్లల్ని కూడా స్కూల్లో వేసి, ఆల్రెడీ నేను ఆఫీస్లో వర్క్ చేశాను కదా, వాళ్ళ దగ్గర అడుగుతాను, మరి ఉందో లేదో తెలీదు. ఎందుకంటే నేను మానేశాను కదా. ఎందుకంటే మానేశానంటే చిన్నపిల్లలు ఇప్పుడు హాఫ్ డే స్కూల్స్ అని పెట్టారు కదా, 12ంటికే వచ్చేవారు. 12ంటికి వస్తే ఇంట్లో ఎవ్వరు లేరు కదా, హస్బెండ్ వర్క్కి వెళ్ళిపోయి నేను తాళం వేసి వర్క్కి వెళ్ళిపోతే చిన్నపిల్లలు కదా, వాళ్ళకేం తెలియదు. అందుకైతే జాబ్ అయితే మానేశాను. ఇంకా మళ్ళీ వెంటనే హాఫ్ డే స్కూల్స్ ఒక పూట బళ్ళు అయిపోయిన తర్వాత మళ్ళీ పూర్తిగా సెలవులు అయితే ఇచ్చారు. మనకి మన పని కంటే మన పిల్లలు ఇంపార్టెంట్ కదా. ఇంకట్లా ఇంక ఇప్పుడు మళ్ళీ జూన్లో స్కూళ్ళు స్టార్ట్ అవుతాయి కాబట్టి మళ్ళీ పిల్లల్ని అయితే స్కూల్లో జాయిన్ చేయించి మళ్ళీ ఏదైనా జాబ్ అయితే ట్రై చేయాలి. ఏదో ఒకటి సిటీ అన్నాక ఒక జాబ్ కాకపోతే ఇంకొకటి అయినా దొరుకుతుంది కదా. విజయవాడ అంటే పెద్దదే కదా, ఏదైనా జాబ్ అయితే కంపల్సరీ దొరికిద్దని నమ్మకం. చూద్దాము, జూన్ నెల ఉంది కదా, ఈ మంత్ అయిపోయినాక స్కూల్లో వేసి ఏదన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ ద్వారా జాబ్ అయితే ఏదో ఒకటి చూసుకోవచ్చు. లేదంటే మా హస్బెండ్ వెళ్ళే ఆఫీస్లో అయినా ఖాళీ ఉందేమో అడిగి ఏదో ఒక దాంట్లో అయితే ట్రై చేస్తాను. ఎందుకంటే ఇంకా ఇంటికాడ కూర్చుంటే అవ్వదు కదా, పిల్లలు స్కూల్లోని ఖర్చులు చాలా ఉంటాయి. ఇంక అట్లా అనమాట. బంటి హాయ్ చెప్పవా? కదండి, నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చల్లగా ఉంది వాతావరణం అయితే. ఓకేనా friends, bye bye, thank you.